Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే అగ్నిదేవ్ మయూక ఇద్దరు కారులో డిటెక్టివ్ పరశురామ్ని వెంబడిస్తూ ఉంటారు. ఇక పున్నమి ఇంటి దగ్గర టెన్షన్ పడుతూ ఉంటుంది. నాన్న ఇంకా రాలేదేంటి, ఒకవేళ రిపోర్ట్స్ని ఎంగేజ్మెంట్ జరిగేలోపు తీసుకొని రాకపోతే నేను వకీల్ సాబ్కి దూరం అవ్వాల్సి వస్తుంది, అలా జరగకూడదు, కానీ నాన్న ఫోన్ ఎందుకు కలవడం లేదు అని టెన్షన్ పడుతూ పదే పదే వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక శివదేవయ్య ఇక్కడ డాక్టర్కి రిపోర్ట్స్ని చూపిస్తూ ఉంటారు. చూడండి డాక్టర్, ఈ రిపోర్ట్స్ ప్రకారం మా పున్నమికి ఇక జీవితంలో పిల్లలు పుట్టరా, అసలు ఈ రిపోర్ట్స్ అన్ని నిజమేనా అని అడుగుతూ ఉంటాడు. అలా ఎవరు చెప్పారు తనకి పిల్లలు పుట్టరు అని? ఏ డాక్టర్ అయితే చెప్పిందో తను మీకు కావాలనే అబద్ధం చెప్పింది అని డాక్టర్ అంటాడు. ఏమంటున్నారు డాక్టర్ అని శివదేవయ్య అనగానే, అవును నేను చెప్పేది నిజమే, ఈ రిపోర్ట్స్ ప్రకారము పున్నమి గర్భసంచికి మైల్డ్గా దెబ్బ తగిలింది, 1-2 నెలలు మెడిసిన్స్ వాడితే మొత్తం సర్దుకుంటుంది, అంతేకాని గర్భసంచి మొత్తం పాడైపోయిందని ఇక జీవితంలో మీ అమ్మాయికి పిల్లలు పుట్టరు అని చెప్పిందంతా అబద్ధం అని డాక్టర్ అనగానే, అంటే ఈ రిపోర్ట్స్ ప్రకారము మా పున్నమికి ఏమీ కాలేదన్నమాట, అంటే ఆ డాక్టర్ చెప్పిందంతా అబద్ధమన్నమాట, రిపోర్ట్స్లో ఉన్నది డాక్టర్ చెప్పింది అబద్ధమన్నమాట అని శివదేవయ్య సంతోషపడుతూ అంటూ ఉంటే, అవును శివదేవయ్య గారు, ఆ డాక్టర్ ఎవరో చెప్పింది ఖచ్చితంగా అబద్ధమే, 100% మీ పున్నమికి పిల్లలు పుడతారండి అని డాక్టర్ అనగానే, చాలా thanks doctor, thank you so much, ఈ విషయాన్ని మీరు ఒక లెటర్ ప్యాడ్ మీద రాసివ్వగలరా అని శివదేవయ్య అడగగానే తప్పకుండా రాసిస్తాను అని చెప్పేసి డాక్టర్ లెటర్ ప్యాడ్ మీద ఆ ఇన్ఫర్మేషన్ అంతా రాసి శివదేవయ్యకి ఇస్తాడు. శివదేవయ్య thank you చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక నెక్స్ట్ సీన్లో కళావతి పున్నమి చేసిన ఛాలెంజ్ని తెలుసుకుని టెన్షన్ పడుతూ వాళ్ళ అమ్మ దగ్గరికి శృతిని తీసుకొని వచ్చి, అమ్మ అమ్మ ఆ ఎంగేజ్మెంట్ ఉంగరాలేవో తెచ్చిచ్చి ఎంగేజ్మెంట్ జరిపిస్తే మంచిది కదా అని అనేసరికి, అలాగే కళావతి అలాగే తెప్పిస్తాను అని భానుమతమ్మ అంటుంది. ఒరే జనార్దన, ఆ ఉంగరాలేవో తీసుకొని ఆ పంతులు గారిని కూడా తీసుకొని ఇటు రా అని ఆర్డర్ వేస్తుంది. ఇక యువతల పున్నమి శివదేవయ్యకి ఫోన్ ట్రై చూస్తూనే ఉంటుంది. అంత లోపలే డిటెక్టివ్ పరశురాం బండి దిగి పరుగు పరుగున లోపలికి కింద మీద పడుతూ వస్తూ ఉంటాడు. అది గమనించిన పున్నమి అతని దగ్గరికి వెళ్ళి, ఎవరండి మీరు ఇలా వస్తున్నారు అని అడుగుతుంది. నేను డిటెక్టివ్ పరశురాం నండి, ఈ కవర్లో మీ భానుమతమ్మ గారి కూతురి అల్లుడి ఫోటోలున్నాయి, ఈ కవర్ని ఎలాగైనా సరే తనకు అందచేయండి అని చెప్పేసి కవర్ని పున్నమి చేతిలో పెడతాడు. పున్నమి కవర్ తీసుకోగానే నేను ఇక వెళ్ళొస్తానండి అని చెప్పి అదే పరుగు పరుగున వెనక్కి వెళ్ళిపోతాడు. పున్నమి, హలో పరశురాం గారు ఆగండి ఆగండి అని పిలుస్తున్నా సరే వినిపించుకోకుండా అతను పారిపోతాడు.
అయితే నా అనుమానం నిజమే, ఈ డిటెక్టివ్ని ఎవరో కావాలనే కిడ్నాప్ చేశారు. అమ్మమ్మ గారికి నిజాలు తెలియకూడదని ఇదంతా చేశారు. ఇప్పుడు అతను వాళ్ళ నుంచి తప్పించుకొని వచ్చి నన్ను కలిశాడు. మళ్ళీ వాళ్ళు వస్తున్నారేమో అన్న భయంతోనే అంతే వేగంగా పారిపోయాడు. ఈ విషయాన్ని ఎలాగైనా సరే అమ్మమ్మ గారికి చెప్పాలి అని అనుకుంటూ పున్నమి లోపలికి వస్తూ ఉంటుంది. ఇంతలో జనార్దన్ రింగులు తీసుకుని స్టేజ్ దగ్గరికి వచ్చేసి అక్కడ పెట్టేస్తాడు. పంతులు గారు ఎక్కడా అని భానుమతమ్మ అడిగితే ఏదో అర్జెంటు కాల్ ఉందని 5 నిమిషాల్లో వస్తానని అన్నాడమ్మా అని జవాబు చెప్తాడు. ఇక పున్నమి వేగంగా భానుమతమ్మకి ఫోటోలో ఉన్న కవర్ని ఇవ్వాలని చెప్పి వస్తూ ఉంటే ఫోటోలు కవర్లో నుంచి జారి కిందికి పడిపోతాయి. ఆ ఫోటోల మీద కూతురు అల్లుడు అని వెనకాల రాసి ఉంటుంది. మెల్లగా పున్నమి వాటిని కిందికి వంగి తీసి తెరిచి ఓపెన్ వెనక వైపుగా తిప్పి చూస్తే అందులో మొదట శివదేవయ్య కనిపిస్తాడు. పున్నమి చాలా షాక్ అయిపోతుంది. తర్వాత కూతురు అని రాసున్న ఫోటోని తిప్పగానే కమలి కనబడుతుంది. చాలా షాక్ అయిపోతుంది. అంటే ఇన్ని రోజులుగా మా అమ్మమ్మ గారి అల్లుడు శివదేవయ్య గారన్న విషయం నాకు తెలియదా? శివదేవయ్యే అమ్మమ్మ గారి అల్లుడా? ఆయన భార్య అమ్మమ్మ గారి కూతురా అని పున్నమి షాక్ అయిపోయి ఆ ఫోటోలని చూస్తూ ఉంటుంది. ఫోటోలని ఇంట్లోకి పట్టుకుని పరుగున వచ్చిన పున్నమి ఆగి భానుమతమ్మని చూస్తూ, అమ్మమ్మ మీ అల్లుడు ఎవరో కాదు, మా నాన్నే మీ అల్లుడు అని మీకు తెలియదు అమ్మమ్మ. మా నాన్నగారి భార్యే మీ కూతురు అని మీరు గమనించలేదమ్మమ్మ. మీ కూతురు ఇంకెప్పటికీ తిరిగిరాదు అన్న విషయం మీకు తెలియదమ్మమ్మా. మీ కూతురు చనిపోయిన విషయం మీకు తెలియదమ్మమ్మా అని అనుకుంటూ ఉండగానే భానుమతమ్మ లేచి పున్నమిని చూసి, ఏ పున్నమి, ఆ ఫోటోలు ఏంటి నీ చేతిలో అని అడుగుతుంది. అది అమ్మమ్మ గారు అది అనుకుంటూ పున్నమి దగ్గరికి రాగానే భానుమతమ్మ ఆ రెండు ఫోటోలుని లాగేసుకుని చూస్తుంది. ఆ ఫోటోలు చూసి భానుమతమ్మ షాక్ అయిపోతుంది. అమ్మమ్మ గారు, ఇన్నాళ్ళు మీ అల్లుడు ఎవరో అని మీరు టెన్షన్ పడుతూ ఉన్నారు. మా నాన్నగారే మీ ఇంటి అల్లుడు, మీ కూతురే మా నాన్నగారి భార్య అని పున్నమి అనేసరికి అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. శృతి కళావతి మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు. అంటే ఆ శివదేవయ్య నా ఇంటి అల్లుడా, నా కూతురి భర్త అని భానుమతమ్మ సంతోషంతో ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. అయితే మా మేనత్త భర్త ఆ శివదేవయ్య, ఎన్నో ఊర్లకు జమీందారైన ఆయన మా మేనత్త భర్త, ఆయనే నా మేనమామ అనేసి పృథ్వీ అనేసరికి అవును అని భానుమతమ్మ అంటుంది. అసలు నా అల్లుడు ఎవరో, నా కూతురు ఏ ఇంటికి కోడలయ్యిందో, నా మనవరాలు ఎలా ఉంటుందో అని ఇన్ని రోజులుగా ఎదురు చూశాను. కానీ ఆ శివదేవయ్యే నా అల్లుడు అని ఇంతకాలానికి నాకు తెలిసింది. నేను వెంటనే బయలుదేరుతాను, నా కూతుర్ని నేను ఇప్పుడే కలుస్తాను అని భానుమతమ్మ వెళ్ళబోతుంటే నానమ్మ ఆగు అని పృథ్వీ ఆపుతాడు. ఇప్పటికే కాదు నానమ్మ, నువ్వు ఎప్పటికీ కూడా నీ కూతుర్ని కలవలేవు అని పృథ్వీ అనేసరికి ఏ ఎందుకు కలవలేనురా అని భానుమతమ్మ ఆశ్చర్యంగా అడుగుతుంది.
ఎందుకంటే అత్తయ్య ఎప్పుడో చనిపోయింది నానమ్మ అని పృథ్వీ అనేసరికి బాధతో ఆవేశంతో పృథ్వీ అని కోపంగా అరుస్తుంది భానుమతమ్మ. అవును నానమ్మ, శివదేవయ్య గారి భార్య ఎప్పుడో చనిపోయింది అని పృథ్వీ అనగానే, లేదు లేదు, నా కూతురు అస్సలు చనిపోలేదు, లేదు లేదు, నా కూతురు బ్రతికే ఉంది, నువ్వు అబద్ధం చెప్తున్నావురా పృథ్వీ అని భానుమతమ్మ అడుగుతుంది. నానమ్మ, నేను శివదేవయ్య అంకుల్ వాళ్ళ ఇంట్లోనే పెరిగాను, నాకు ఆ విషయం బాగా తెలుసు. ఒక బిడ్డకి జన్మనివ్వగానే శివదేవయ్య అంకుల్ వాళ్ళ భార్య చనిపోయింది. ఆ తర్వాత ఆ బిడ్డ కూడా అంకుల్కి దూరమైపోయింది. ఆమె కోసమే ఇన్ని సంవత్సరాలుగా అంకుల్ వెతుకుతూనే ఉన్నారు అని పృథ్వీ అనగానే, ఏమంటున్నావ్, ఆయన కూతురు ఆయనకి దూరమైపోయిందా అని భానుమతమ్మ అనేసరికి, అవును నానమ్మ అని పృథ్వీ అంటాడు. మన దురదృష్టం ఏంటంటే నానమ్మ, మనము అత్తమ్మని చూడలేము, తన కూతుర్ని కూడా చూడలేము నానమ్మ అని పృథ్వీ అనేసరికి, అయ్యో భగవంతుడా, ఏంటి మాకు ఈ పరిస్థితి, నాకు ఈ కర్మ ఏంటయ్యా, నా కూతుర్ని నేను చూడలేకపోతున్నాను, నా మనవరాల్ని నేను చూడలేకపోతున్నాను. ఈ దుస్థితి ఏ తల్లికి రాకూడదు. ఇన్ని రోజులు నా కూతురు మనవరాలు తిరిగొస్తారని ఎదురు చూశాను. కానీ ఈనాడు నా కూతురు ఇక తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయిందని, నా మనవరాలు జాడ తెలియదు అని నాకు తెలిసింది అని భానుమతమ్మ గుండెలు పట్టుకొని కింద పడిపోతుంది. అమ్మా అమ్మా అని విలవిలలాడుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తనని పట్టుకొని ఏమైంది ఏమైంది అని అడుగుతూ ఉంటారు. అమ్మమ్మ గారు అని గట్టిగా పున్నమి అరుస్తుంది. అంతలో భానుమతమ్మ పక్క నుంచి, ఏమైందే పున్నమి, అంత గట్టిగా అరుస్తున్నావేంటి అని అడుగుతుంది. అప్పుడు కలలో నుంచి పున్నమి బయటికి వచ్చి, ఏం కాలేదమ్మమ్మ గారు, అసలేం కాలేదు అనేసి అంటుంది. అమ్మో, ఇదంతా నా కలనా, నా ఊహనా, ఇది అసలు ఎట్టి పరిస్థితిలోనూ అమ్మమ్మ గారికి చూపించకూడదు. ఈ ఫోటోలు చూసిందంటే నా కలలో కనిపించిందే అమ్మమ్మ గారి జీవితంలో కూడా జరుగుతుంది. కూతురి మీద కొండంత ప్రేమతో ఎదురు చూస్తుంది. ఆ తల్లి గుండె ఆగిపోవచ్చు. మనవరాలి మీద ఎంతో అభిమానాన్ని పెంచుకుంది. నిజం తెలిస్తే ఆవిడ గుండె పగిలిపోతుంది. నన్ను క్షమించండి అమ్మమ్మ గారు, మీకు నేను ఈ నిజాన్ని చెప్పలేను. మోసాన్ని క్షమించలేని ఈ పున్నమి మొదటిసారి మిమ్మల్ని మోసం చేస్తుంది. ఈ నిజాన్ని చెప్పి నేను మిమ్మల్ని దూరం చేసుకోలేను. మీరు బ్రతకాలి అన్న ఆశతోనే ఈ మోసాన్ని నేను నా గుండెల్లోనే దాచుకుంటున్నాను అమ్మమ్మ గారు. మీరు బ్రతకాలి, నిండు నూరేళ్లు బ్రతకాలి. మీ కూతురు మనవరాలు ఎప్పటికైనా తిరిగొస్తారు అనే ఆశతో మీరు బతికి ఉండాలి. నన్ను క్షమించండి అని చెప్పేసి ఆ రెండు ఫోటోలని లోపలికి తీసుకుని వెళ్ళి దాచిపెట్టాలని ట్రై చేస్తుంటుంది. ఇంతలో శృతి పున్నమిని గమనించి, అమ్మా ఒకసారి ఇలా రా అని పిలుస్తుంది. ఏంటే చెప్పు అని అంటే, పున్నమి బయటి నుంచి ఏదో కవర్ని తీసుకొని వచ్చింది. అందులో నుంచి రెండు ఫోటోలు తీసింది. కానీ ఆ రెండు ఫోటోలని ఎవ్వరికీ చూపించకుండా లోపలికి వెళ్ళిపోతుందేంటమ్మా అని శృతి అడగగానే, నాకు తెలిసి ఎవ్వరికీ తెలియని రహస్యమేదో పున్నమికి తెలిసి ఉంటుంది, అందుకే సైలెంట్గా గదిలోకి వెళ్ళిపోయింది అని కళావతి అనగానే టెన్షన్ పడుతున్న శృతి, అమ్మా అగ్నిదేవ్ ఏమైనా ఫోన్ చేశాడా? నాకు తెలిసి చేసే ఉంటాడు, ఇక్కడ మాట్లాడితే బాగోదు, నువ్వు బయటికి వెళ్ళి మాట్లాడమ్మా అని శృతి అనగానే, సరే నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి మాట్లాడొస్తాను అని చెప్పేసి కళావతి బయటికెళ్తుంది. ఇక నెక్స్ట్ సీన్లో పారిపోతున్న పరశురామ్ని అగ్నిదేవ్ పట్టేసుకుంటాడు. వాళ్ళ మనుషులు పరశురామ్ని గట్టిగా పట్టుకుంటే అగ్నిదేవ్ పరశురామ్ని బాగా కొడతాడు. ఆ తర్వాత గన్ను తీసి పరశురామ్ని కాల్చబోతుంటే మయూక ఆపేస్తుంది. నాన్న నాన్న ఆగండి, ఇతన్ని తర్వాత చంపొచ్చు. నాకు తెలిసి ఇంత రిస్క్ తీసుకొని ఇతను భానుమతమ్మ ఇంటి వరకు వెళ్ళేసి వచ్చాడు అంటే అక్కడ ఏదో సాక్ష్యాన్ని ఇచ్చే వచ్చుంటాడు. ఆ సాక్ష్యం భానుమతమ్మను చేరకముందే మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వీడి సంగతి తర్వాత చూసుకుందాం, ముందు ఆ పని చూద్దాం. అంతేకాకుండా అన్నిటికంటే ముఖ్యంగా వీడు బ్రతికుండడం మనకు చాలా అవసరం అని మయూక అనగానే డిటెక్టివ్ని తీసుకొని అగ్నిదేవ్ వాళ్ళు బండిలో ఎక్కించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తర్వాత అగ్నిదేవ్ కళావతికి ఫోన్ చేస్తాడు. చెప్పండి అగ్నిదేవ్ గారు అని అనగానే, కళావతి గారు పున్నమి ఏమైనా కవర్ ఇంట్లోకి తీసుకొని వచ్చిందా అని అడుగుతాడు. కవర్ ఏంటో తెలియదు కానీ రెండు ఫోటోలైతే తీసుకొని వచ్చిందండి. ఫోటోలా? కొంపదీసి ఆ ఫోటోలను తీసుకెళ్లి భానుమతికేమైనా చూపించిందా అని అగ్నిదేవ్ షాక్తో అడగగానే, లేదండి ఫోటోలైతే తీసుకొని వచ్చింది కానీ డైరెక్ట్గా తన రూంలోకే వెళ్ళిపోయింది అని కళావతి చెప్తుంది. ఏంటి మీరు చెప్పేది నిజమా? ఆ ఫోటోలని భానుమతి గారికి చూపించలేదా అని మయూక అనగానే, చూపించలేదు అనే కదా చెప్పేది, ఇంతకీ ఆ ఫోటోలు ఎవరివి అని కళావతి అడుగుతుంది. ఒకటి మీ చెల్లిది, ఇంకొకటి ఆమె భర్తది అని మయూక అనగానే కళావతి షాక్ అయిపోతుంది. అవును, ఆ ఫోటోలు శివదేవయ్యది, మీ చెల్లిది. ఆ ఫోటోలు గనక మీ అమ్మ చూసేసి ఉంటే ఆ పున్నమి మీ ఇంటి వారసురాలయ్యుండేది, ఆ తర్వాత మీ నెత్తినెక్కి నాట్యం చేసుండేది అని అగ్నిదేవ్ అనగానే, అందుకే కదండి మాకు అసలు నిజం తెలిసినా కూడా ఎవ్వరికీ చెప్పకుండా దాచిపెడుతున్నాం అని కళావతి అనగానే, కరెక్టే, కానీ ఆ పున్నమి ఎందుకు ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పకుండా దాచిపెట్టిందో మనకి తెలియదు. ఎప్పుడైనా చెప్పే అవకాశం కూడా ఉంది కాబట్టి ఆ ఫోటోలు ఇంట్లో ఎక్కడున్నాయో మొత్తం వెతికి అవి పట్టుకొని వాటిని నాశనం చేసేసేయండి అని అగ్నిదేవ్ అంటాడు. వాటి సంగతి నేను చూసుకుంటానులేండి అగ్నిదేవ్ గారు అని కళావతి అనగానే, సరే అయితే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు అగ్నిదేవ్.
అసలు ఆ పున్నమికి ఫోటోలు దొరికినా కూడా మా అమ్మకి ఎందుకు చూపించలేదు అని కళావతి తనలో తానే ఆలోచిస్తూ, బహుశా మా చెల్లి చచ్చిపోయింది కాబట్టి ఈ నిజం ఈ ముసలిదానికి తెలిస్తే ఈ ముసలిది కూడా చచ్చిపోతుందేమో అన్న భయంతో చెప్పనట్టుంది. ఏదేమైతేనేం చూపించకపోవడమే బెస్ట్ అని తనకు తానే ఆన్సర్ చెప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఒరేయ్ పరశురాం, నువ్వు ఎంతో కష్టపడి ఆ ముసలిదానికి కూతురి ఫోటో అల్లుడి ఫోటో పంపించావు, కానీ అవి భానుమతిని చేరలేవురా. నిజంగా ఆ ముసల్ది ఆ ఫోటోలను తీసుకొని చూసి తను అల్లుడు ఎవరో గుర్తుపట్టి ఉంటే నిన్ను ఇంటికి తీసుకెళ్లే వాళ్ళం కాదురా, ఇటు నుంచి ఇటే శ్మశానానికి తీసుకెళ్లే వాళ్ళం. కానీ నీ అదృష్టం బాగుంది, అందుకే ఆ ముసలిదానికి నిజాలు తెలియలేదు. లేదంటే నిన్ను చంపేసుండేవాణ్ణి. నిన్ను బతికించడానికి కారణం ఏంటో తెలుసా? నిన్ను అడ్డు పెట్టుకొని మేము ఇంకా చాలా సంపాదించాలి కదా అని అగ్నిదేవ్ అంటూ ఉంటే, అవును డాడీ, వీడు కాన బతికే ఉంటే వీడు బతికినంతకాలం మనం ఆ భానుమతిని బ్లాక్మెయిల్ చేస్తూనే ఉండొచ్చు. మనకు నచ్చినంత ఆవిడ ఇచ్చినంత మనం బాగా సంపాదించుకోవచ్చు అని మయూక అంటుంది. ఇక ఇంట్లో పున్నమి డోర్ వైపే చూస్తూ ఉంటుంది, శివదేవయ్య ఎప్పుడొస్తాడా అని. పున్నమి చూసిన శృతి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకే ఫేస్లో అంత టెన్షన్ పెడుతున్నావు, కొంచెం నవ్వుతూ ఉండు అని కళావతి అనేసరికి, అమ్మా ఆ పున్నమి శివదేవయ్య కోసం ఎదురు చూస్తూ ఉందే, వచ్చేస్తాడేమో అని అంటే, అవునే వచ్చేలాగే ఉన్నాడు, మనం కబురు పెట్టిన ఆ బాలుగాడు ఆ డ్రైవరు ఇంకా రాలేదేంటో అని కళావతి అనేసరికి, ఏమోనమ్మా అదే అర్థం కావట్లేదు అని శృతి టెన్షన్ పడుతూ ఉంటే, నువ్వేం టెన్షన్ పడకులేవే, వాళ్ళు టైంకే వచ్చేస్తారులే, నువ్వు చూడు ఎలా ఉన్నావో, హ్యాపీగా ఉండు, ముఖంలో సంతోషం పెట్టు, మంచిగా కూర్చో అని చెప్పేసి కళావతి శృతిని నవ్వేలాగా చేస్తూ ఉంటుంది. ఇంతలో శివదేవయ్య రిపోర్ట్స్ పట్టుకొని ఇంటి లోపలికి వచ్చేస్తాడు. శివదేవయ్యను చూసిన పున్నమి పరుగున వెళ్ళి, నాన్న నాన్న డాక్టర్కి రిపోర్ట్స్ చూపించారా, ఏమన్నారు, ఏమిచ్చారు అని అడుగుతూ ఉంటే, నువ్వు కాస్త ఉండమ్మా అని చెప్పేసి శివదేవయ్య డైరెక్ట్గా భానుమతమ్మ దగ్గరికి వెళ్తాడు. భానుమతమ్మ గారు, మీతో నేను కొంచెం మాట్లాడాలండి అని అనగానే, ఏంటో చెప్పండి అని భానుమతమ్మ అంటుంది. మీ కూతురు మీ మనవరాలు పెద్ద ద్రోహులండి అని శివదేవయ్య గట్టిగా చెప్పే వరకు అక్కడికి ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా షాక్తో లేచి నిలబడతారు. అక్కడ ఉన్న వీళ్ళందరూ కూడా షాక్తో వాళ్ళని చూస్తూ ఉంటారు. శృతి కళావతి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.